చెప్పండి, రాజమండ్రి ఇప్పుడు చాలా డెవలప్ అయిందంటున్నారు. ఎలా ఉంది ఇప్పుడు మీకెలా?
ఆహ్, హ్యాపీ స్ట్రీట్ గట్టా, సండే స్ట్రీట్ గట్టా అన్నీ ఎక్సలెంట్‌గా ఉన్నాయి బ్రో.
ఆ!
చూడక్కర్లేదు. డెవలప్‌మెంట్ అంతా కూడా ఎక్సలెంట్‌గా ఉంది. రోడ్డు రోడ్లు గట్టా నీట్‌నెస్ గాని, ఎక్సలెంట్‌గా అన్నీ చాలా బాగున్నాయి. డెవలప్‌మెంట్ అంటే ఇంకా IT box అవన్నీ కూడా వస్తాయి నెక్స్ట్ సెషన్‌లో.
హ్మ్.
ఇంకా బెటర్ దెన్ ఎక్స్‌పీరియన్స్ ఉంటది. నెక్స్ట్ టెన్ ఇయర్స్‌లో రాజమండ్రి మేబీ వైజాగ్‌ని మించిపోద్ది నాకు తెలిసి.
నాకు తెలిసి.
ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ ఉంటాయి.
Okay.
Better than MPs, MLAs అందరూ ఉన్నారు గానీ, వాళ్ళు చేయాల్సింది చేశారు. బట్ లాస్ట్ సెషన్‌లో చేశారు.
హ్మ్.
అంటే ఇంకా ఇయర్ అయిపోతుందన్న టైంలో చేశారు. కానీ మార్గాని భరత్ గారు స్టార్టింగ్ నుంచి చేశారు కాబట్టి ఇంకా ఎక్సలెంట్‌గా వస్తది.
హ్మ్.
బెటర్ then అందరి రెవెన్యూ గట్టా అన్నీ పెరిగినాయి.
హ్మ్.
జనాల యొక్క ఇంప్రూవ్‌మెంట్ కూడా బావుంది.
ఇప్పుడు ఈట్ స్ట్రీట్ పెట్టారు కదా! అక్కడ ఎంతమందికి ఉపాధి లభిస్తుందంటారు?
ఆల్మోస్ట్ అక్కడ స్టాల్స్ అయితే మేబీ ఫిఫ్టీ వరకు స్టాల్స్ పెట్టారు కదా!
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక్కో దాంట్లో ఫైవ్ మెంబర్స్ చూసుకున్నా గానీ టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఎక్స్‌పీరియన్స్ ఉంటది. ప్లస్ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే.
ఇంతకుముందు రోడ్ స్ట్రీట్స్ అక్కడ ఎక్కడెక్కడ ఉండేయి. ఇప్పుడు అంతా తీసుకొచ్చి ఓ దిక్కునెట్టి అక్కడ కూర్చొని తినడానికి గానీ, లేకపోతే ఆ పార్క్ విజిట్ గానీ చాలా బాగుంది. నీట్‌గా ఉంది చాలా వరకు.
చాలా బావుంది. ఇప్పుడు
డిస్ట్రిక్ట్ గట్టా అన్నీ బాగున్నాయి కాబట్టి నైటు చీకటి అనేది ఎక్కడుంది? చుట్టూరు లైటింగ్ గట్టా ఎడుతుంటే నైట్ భయపడడానికి ఏం లేదు. నేను ఉన్నాను, ఈవెంట్స్ చేస్తాను. Almost night twelve to two, three, four ఆ టైం కూడా వస్తూ ఉంటాను. నాకు ఇంత ముందు కన్నా బెటర్ then లైటింగ్ గట్టా ఉండడం వల్ల నైట్ భయపడడానికి అంత లేదు.
హ్మ్.
ఆహ్, నగ్గాలి. కంపల్సరీ నెగ్గుతారు. మంచి కాంపిటీషన్ ఇస్తారు. మినిస్ట్రీ వస్తే ఇంకా రాజమండ్రికి బెటర్ then experience ఉంటది. ఆహ్, రాజమండ్రి ఒక వైజాగ్ గానీ, విజయవాడకి గానీ మధ్యలో almost centre of the part. మనకి స్టేట్‌కి ఉంది nine sixty kilometres only sea ఉంది. అందులో IT hub అంటే ఆహ్, వైజాగ్ ఉంది. మనకి ఏపీకి IT hub అంటే వైజాగే. తర్వాత విజయవాడ. మధ్యలో సెంటర్‌లో ఉంది కాబట్టి రెండిట్ల మధ్య జంక్షన్ ఉంది కాబట్టి ఇంకా బెటర్ then experience ఉంటది. అంటే ఇంప్రూవ్‌మెంట్‌లో రాజమండ్రి బెటర్ then నాకు తెలిసినంత వరకైతే.
ఫ్యూచర్‌లో రాజమండ్రి అయితే వైజాగ్ దాటి ఎళ్తదంటారు.
వైజాగ్ దాటి కాదు. ఏపీలో బెస్ట్ టాప్ టెన్‌లో థర్డ్ ప్లేస్‌లో ఉంటది. థర్డ్ కూడా కాదు, సెకండ్ ప్లేస్‌లో ఉంటది.
థర్డ్ ప్లేస్‌లో. ఇండియాలో బెస్ట్.
ఇండియాలో అయితే ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లేస్‌లో ఉన్నట్టుంది ప్రెజెంట్. నాకు తెలిసి ఎలా ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ వెళ్తే టెన్ ప్లేస్ వరకు రావచ్చు. వైజాగ్‌ని దాటి వెళ్తది బ్రో నాకు తెలిసినంత వరకు.
దాటా
ఎందుకంటే ఇక్కడ వనరులు అలా ఉన్నాయి. అంటే జనాలు చేయాలి, లేకపోతే సాధించాలన్న కృషి వైజాగ్‌లో కన్నా ఇక్కడే ఎక్కువ ఉంది.
ఇక్కడ ఎక్కువుందంటారా?
ఇక్కడే ఎక్కువ ఉంది. నేను చెప్తున్నాను కదా!
<chuckles>
ఎందుకంటే నేను వన్ ఆఫ్ the part కాబట్టి ఉంటది బ్రో.
<chuckles>
ఎవర్ గ్రీన్ అది. ఆహ్, ఇప్పుడేంటి ఆల్మోస్ట్
ఇంకా ముందు నుంచి చేసుంటే ఇంకా బావుందునా?
ఇంకా బావుంటది. ఆహ్, ఇంకా ముందు నుంచి చేసుంటే ఇంకా ఎక్స్‌పీరియన్స్ ఉండును. కాకపోతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. లాస్ట్ ఫైవ్ ఇయర్సే కదా!
ఆ!
ఒక పర్సన్‌కి ఫైవ్ ఇయర్స్ ఛాన్స్ అంటే చాలా తక్కువ.
అందులో కరోనా.
ఆహ్, కరోనా అందులో టూ ఇయర్స్ కరోనా కదా! ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి కాబట్టి చూడక్కర్లేదు. కానీ మినిస్ట్రీ వస్తే భరత్ గారికి ఇంకా బెటర్ దాన్ ఎక్స్‌పీరియన్స్ ఉంటది.
చూడక్కర్లేదు.
సేమ్ గవర్నమెంట్ వచ్చి మినిస్ట్రీ వస్తే.
ఓకే.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కంటే ఈ ఫైవ్ ఇయర్స్ చాలా డెవలప్మెంట్ అయింది రాజమండ్రి.
ఆ!
IT parks, మామూలుగా కంపల్సరీ పార్క్ అన్నీ టోటల్గా డెవలప్మెంట్ అయింది.
హ్మ్.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఈయనే మార్గాని భరత్ గారే ఎమ్మెల్యేగా భరత్ గారే చేశారు మొత్తం టోటల్గా.
ఎవరండి? ఈ డెవలప్‌మెంట్ అంతా భరత్ గారే చేశారా? నచ్చిందా మీకు డెవలప్‌మెంట్?
నచ్చింది నచ్చింది చాలా బాగుంది డెవలప్మెంట్ అయితే.
ఏం బాగా నచ్చాయి? ఏం ఏమేమి బాగా నచ్చాయి?
కంపల్సరీ పార్క్ అని, మన ఆర్ట్స్ కాలేజ్ పార్క్ అని, మొత్తం టోటల్గా సరౌండింగ్ సరే రోడ్లు అన్నీ చా అలాగే కంపల్సరీలో వెల్ లైటింగ్ కట్ట చాలా బాగుంది, చాలా బాగుంది టోటల్గా.
సరౌండింగ్స్, రోడ్లు, లైటింగ్స్. చాలా బాగుందా? మీరన్న ఈ కంబాల చెరువు ఆ ఏరియా వెళ్తుంటే ఎ ఎలా అనిపిస్తుంది మీకు అది రాజమండ్రిలా అనిపిస్తుందా?
ఈ ఒకప్పుడు రాజమండ్రి వేరేగా ఉండేది, ఇప్పుడు ఒక లెవెల్లో ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది రాజమండ్రి.
లేకపోతే ఆ!
చాలా బాగుంది డెవలప్మెంట్ అయితే చాలా సూపర్గా ఉంది.
నెక్స్ట్
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా డెవలప్.
ఇప్పుడు Mp భరత్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు కదా! ఎలా ఉంటది రాజమండ్రిలో సిట్యుయేషన్?
రాజమండ్రి సిచ్యువేషన్ అంటే బాగానే ఉంటుంది సార్, ప్రాబ్లం లేదు.
భరత్ గారు ఏమైనా గెలిచే అవకాశం ఉంటదంటారా?
భరతే గెలిచే అవకాశం ఉందండి.
ఉందా?
Yes sir, yes sir, confirm ఇస్తుంది, ఇస్తుంది సార్.
కన్ఫర్మ్. ఆయన ఇంకా వస్తే ఇంకా డెవలప్‌మెంట్ చేస్తారనుకుంటున్నారా?
చేస్తారండి, ఎందుకంటే ఎంపీగా ఉండగా ఎంపీగా ఉన్నప్పుడే ఇలా చేశారంటే ఎమ్మెల్యే ఇంకా బాగా డెవలప్మెంట్ చేస్తారు.
మీరు ఊహించారా రాజమండ్రి ఇంత డెవలప్‌మెంట్ అవుద్దని?
లేదు లేదు, అసలు వచ్చలేదు.
అస్సలు ఊహించలేదా? మీ కళ్ళలో తెలిసిపోతుంది చాలా ఆనందం.
చాలా బాగుంది రాజమండ్రి అయితే. నెక్స్ట్ తిరుగుతున్నాను నేను, డైలీ తిరుగుతాను డైలీ.
తిరుగుతున్నారు ఇలాగ మీరు ఈ ఈ రోడ్డు ఒకప్పుడు ఎలా ఉండేది? మీ రోడ్డు?
ఏదో అసలు బాగుండేది కాదు, ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది. కూడా.
చెప్పండి సార్.
అంతా బావుంది. అందుబాటులో మాకు ఏదైనా కావాలన్నా అన్ని అందుబాటులో ఉన్నాయి.
వా వాలంటీర్
వాలంటీర్స్ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆయన ఏదైనా అడిగినా కాదని అనట్లేదు. ఈ రోడ్లన్నీ చేసింది ఎంట్రన్స్‌లో బాగుండేది కాదు కదా! అంతా బాగు చేశారు.
హ్మ్.
తర్వాత మన కంబాల చెరువు, త త మన రాజమండ్రి అంతా ఆహ్, గ్రీన్ నీట్ అండ్ గ్రీన్‌లో బ్రహ్మాండంగా
రాజమండ్రి అంతా కూడా
ఆ!
చేశారది.
రాజమండ్రి అంతా కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు.
హ్మ్. ఎక్సలెంట్. అసలు మన నేను పుట్టి పెరిగి ఈయన్ని రాజమండ్రి ఇంత డెవలప్ అవ్వటం నేను చూడలేదసలు.
అవ అప్పటి నుంచి.